ఈరోజు మనము dsc డైలీ ఎగ్జామ్లో టెస్ట్-5 గురించి డిస్కషన్ చేద్దాం. సబ్జెక్ట్ వచ్చేసరికి కరెంట్ అఫైర్స్ అండి. ఒక నిమిషం, దానికి పోవడానికంటే ముందు ఒకసారి డిస్కషన్ చేద్దాం. ఇక్కడ ఆల్రెడీ నిన్నటి రోజు నా తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు రాబోయే రోజుల్లో నోటిఫికేషన్లు అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది అనే మాట మనకు సీఎం నోటి నుండి వచ్చింది. కాబట్టి ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధపడే అభ్యర్థులు ఉంటా ఉన్నారో ప్రతి ఒక్కరూ మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. ఇక్కడ Mah-bubabad ప్రాంతంలో ఎవరైతే సిద్ధపడుతూ ఉన్నారో వాళ్ళ కొరకు మంచి అనుభవజ్ఞులు మరియు సీనియర్ ఫ్యాకల్టీలతోటి మన దగ్గర క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఎవ్రీడే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు మెటీరియల్ కూడా ఉచితంగా ఇస్తూ ఉన్నాము. అదొకటే డిఎస్ ఒకటే కాకుండా టెట్ కూడా కొత్త బ్యాచ్ ప్రారంభిస్తూ ఉన్నాము. దాంతోపాటు మనకు స్టేట్ గవర్నమెంట్ సంబంధించి విఆర్ఓ ఎగ్జామ్స్ కొరకు కూడా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రూప్ 2 అండ్ విఆర్ఓ ఎస్ఐ కానిస్టేబుల్ కొరకు కూడా కొత్త బ్యాచ్ ప్రారంభిస్తూ ఉన్నాం. అది సపరేట్ బ్యాచెస్, దానికి దీనికి సంబంధం, వాటికి dscకి సంబంధం లేదు. ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డి కొరకు కూడా ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ కొరకు కూడా ఈ బ్యాచెస్ అనేది ఉన్నాయండి. దాంతోపాటు మన దగ్గర రెసిడెన్షియల్ బ్యాచెస్ మెయిన్గా లేడీస్ కొరకు మేము హాస్టల్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. దూర ప్రాంతంలో ఉన్నవారు ఇట్లాంటి అవకాశాలను ఉపయోగించుకోండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, మంచి సక్సెస్ పొందండి. మరి మనము ఎగ్జామ్లోకి వెళ్ళేసరికి ఈరోజు మొదటి క్వశ్చన్, రేవంత్ రెడ్డి సీఎంగా ఎప్పుడు ప్రమాణం చేశాడు, ప్రమాణ స్వీకారం చేశాడు అనేది ఇక్కడ మన క్వశ్చన్కి వచ్చినట్లయితే డిసెంబర్ 7, 2024 కాదండి, 2023. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇది 24 అని వచ్చింది. 2023 అనేది మనకు ఆన్సర్. రెండో క్వశ్చన్కి వచ్చేసరికి ప్రగతి భవన్కి మరొక పేరు ఏంటి? ప్రగతి భవన్కి మరొక పేరు ఏంటి? ప్రగతి భవన్కి మరొక పేరు ఇక్కడ మనకు జ్యోతిరావు పూలే ప్రజాభవన్. మరో క్వశ్చన్, మూడో క్వశ్చన్కి వచ్చేసరికి తెలంగాణలో అసెంబ్లీ స్థానాల సంఖ్య, తెలంగాణలో అసెంబ్లీ స్థానాల సంఖ్య 119. C, option C is the right answer. Option C అనేది మనకి ఇక్కడ రైట్ ఆన్సర్గా ఉన్నది. నెక్స్ట్ నాలుగో క్వశ్చన్కి వచ్చేసరికి టీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం మనకు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినాక రెండవ రోజులోనే ఇది అమల్లోకి వచ్చింది. డిసెంబర్ 7న సీఎంగా ప్రమాణ స్వీకారం, డిసెంబర్ 9, 2023 రోజున మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఆర్టీసీ బస్సులో ఇవ్వబడింది. ఐదో క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర అడ్వకేట్ జనరల్, తెలంగాణ రాష్ట్ర advocate general answer A Sudarshan Reddy right answer.
ఆరో క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర మీడియా Academy చైర్మన్. తెలంగాణ రాష్ట్ర media academy chairman right answer K Srinivas Reddy. ఏడో క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి. Right answer A C Sudarshan Reddy is right answer. Next, Telangana రాష్ట్ర గీతమునకు సంగీతం ఎవరు అందించారు అంటే ఎంఎం కీరవాణి. తొమ్మిదో క్వశ్చన్, రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల పథకము ఎక్కడ ప్రారంభించాడు? రైట్ ఆన్సర్ భద్రాచలంలో ప్రారంభించాడు, బి. 10వ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్. తెలంగాణ రాష్ట్ర high court public prosecutor Palle Nageswararao. Palle Nageswararao. తెలంగాణకు బిష్ణుదీప్ వర్మ ఎన్నవ గవర్నర్? తెలంగాణకు బిష్ణుదీప్ వర్మ ఎన్నవ గవర్నర్? రైట్ ఆన్సర్ నాలుగవ గవర్నర్. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అని ఏ డేట్ని మనము పిలుస్తామున్నామంటే సెప్టెంబర్ 17వ తారీఖు. సెప్టెంబర్ 17వ తారీఖు. తెలంగాణ తల్లి విగ్రహం రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన నాడు. తెలంగాణ తల్లి విగ్రహము రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన నాడు డిసెంబర్ 9, 2024. గుర్తుంచుకోండి, ఇక్కడ డిసెంబర్ 9, 2024 అనేది మనకు రెండింటికి ఉంది. ఒకటి డిసెంబర్ 9, 2023 ఏమో మహిళలకు ఉచిత ప్రయాణం. డిసెంబర్ 9, 2024 మనకు తెలంగాణ తల్లి విగ్రహం అనేది ఇక్కడ మనకు ఆవిష్కరించి ఉన్నాడు. నెక్స్ట్ 14వ క్వశ్చన్, తెలంగాణ తల్లి విగ్రహం యొక్క రూపశిల్పి ఎవరు? తెలంగాణ తల్లి యొక్క విగ్రహం యొక్క రూపశిల్పి ఏ రమణారెడ్డి. ఏ రమణారెడ్డి. 2024 ఉత్తమ జాతీయ పంచాయతీ పురస్కారం అందుకున్నది Chillipalli. Right answer Chillipalli. Kaloji Narayana Rao సాహితీ పురస్కారము 2024. కాళోజీ నారాయణరావు సాహితీ పురస్కారము నల్లిమెల్లి భాస్కర్. Right answer Nalimeli Bhaskar. Telangana ఉన్నత విద్యా మండలి చైర్మన్. తెలంగాణ ఉన్నత విద్యా మండలి chairman. Right answer option A Balakrishna Reddy. టిఎస్ను టీజీగా మారింది. టిఎస్ టీజీగా మారిన తేదీ మే 17వ తారీఖు 2024. మే 17వ తారీఖు 2024. నెక్స్ట్ 19వ క్వశ్చన్కి వచ్చేద్దాం. Telangana DGP. Telangana DGP. Right answer option A Jitender.
ANR 2024 award గ్రహీత? Right answer K Chiranjeevi is right answer. Telangana assembly speaker? Option A is right answer, Gaddam Prasad Kumar. Advocate general నిబంధన, అడ్వకేట్ జనరల్ నిబంధన, నిబంధన 165. Option B is right answer. Kaloji కళాక్షేత్రము ఎక్కడ కలదు? కాళోజీ కళాక్షేత్రం ఎక్కడ కలదు? హన్మకొండ. తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్, తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్ శారదా నేరెల్ల. తెలంగాణలో లోక్సభ స్థానాలు, తెలంగాణలో లోక్సభ స్థానాలు 17. హరితహారంకు మరో పేరు మార్పు, మరో పేరు మార్చిన మరో పేరు వన మహోత్సవం, వన మహోత్సవం. ప్రపంచ వరి సదస్సు 2024 ఎక్కడ జరిగింది? ప్రపంచ వరి సదస్సు 2024 ఎక్కడ జరిగింది? హైదరాబాద్లో జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ఎన్ని చికిత్సలు చేర్చారు? రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ఎన్ని చికిత్సలు చేర్చారు? 65. తెలంగాణ రాష్ట్ర గీతము జయ జయ హో తెలంగాణ ఎన్ని నిమిషాల నిడివి కలదు? ఎన్ని నిమిషాల నిడివి కలదు? 2 నిమిషాల 33, 2.33 నిమిషాలు, లేదంటే 2 నిమిషాల 33 సెకండ్లు. రైట్. సిపిఐ పార్టీ శతోత్సవం ఎక్కడ జరిగింది? సిపిఐ పార్టీ శతోత్సవం ఎక్కడ జరిగింది? Right answer Khammam. TGPSC chairman Burra Venkatesham, Burra Venkatesham. Telangana రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి. తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్. తెలంగాణలోని వికారాబాద్ జిల్లా కోడూరు మండలం చామగుండం అటవీ ప్రాంతంలో విఐఎఫ్ రాడార్ స్టేషన్ భారతదేశంలో ఎన్నవది? భారతదేశంలో ఎన్నవది? రైట్ ఆన్సర్ రెండవది, B right answer. Raman Karthik Nayak Telugu కథల సంపుటి, రామన్ కార్తిక్ నాయక్ తెలుగు కథల సంపుటి డావ్లో. తెలంగాణ రాష్ట్ర జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలు 2024వ సంవత్సరంనకు గాను డాక్టర్ నందవరం మృదుల, డాక్టర్ నందవరం మృదుల.
నెక్స్ట్ పివి నరసింహారావు స్మారక పురస్కారం 2024. పివి నరసింహారావు స్మారక పురస్కారం 2024 ఎవరికి వచ్చింది అంటే Dalai Lama. Option D is the right answer. UPSC chairman, UPSC chairman option C is the right answer. But ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటంటే ప్రీతి సలాడన్, ప్రీతి షోరూమ్ కాదండి, Preeti Saladan is the right answer. అక్కడ ప్రింటింగ్ మిస్టేక్ ఉంది. నెక్స్ట్ కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్, కేంద్ర ప్రధాన ఎన్నికల commissioner Gyan Kumar. Railway board chairman, railway board chairman Satish Kumar. ISRO chairman V Narayana, ISRO chairman V Narayana. 16వ ఆర్థిక సంఘం చైర్మన్, 16వ ఆర్థిక సంఘం chairman Arvind Panagariya. 43 SBI chairman Challa Srinivasulu Chetty, SBI chairman Challa Srinivasulu Chetty. Okay, ఇది మనకు టెస్ట్-5 గురించి కీ అండి. Thank you. ఇది మీరు విని మీకు ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి అభ్యర్థికి ఇది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.